మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్ అండ్ నమస్తే, welcome to Manam T V. Andhra Pradesh I T శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాలోకేష్ ప్రజల కోసం లోకేష్ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం ఇవాళ యాభై రెండో రోజుకు చేరుకుంది. అయితే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. కేవలం ఒక మంగళగిరి నియోజకవర్గమే పరిమితం కాకుండా చుట్టుపక్కల కృష్ణా జిల్లా ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లా మొత్తం ఎక్కడున్నా సరే, ఎవరికి సమస్య ఉన్నా సరే లోకేష్ వద్దకు వస్తే ఖచ్చితంగా తీరుతుందనే నమ్మకంతో, భరోసాతో అయితే వారు ఇక్కడికి వస్తున్నారు. మీరు చూడండి విజువల్స్లో కూడా సమస్యలు ఎక్కడెక్కడో కులమతాలకు అతీతంగా కేవలం వాళ్ళ నమ్ముకున్న నాయకుడైతే న్యాయం చేస్తాడని అయితే వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇదే కాదు, నారాలోకేష్ గారు గతంలో కూడా చూసుకుంటే ఎక్కడెక్కడో విదేశాల్లో చిక్కుపోయిన చిక్కుకుపోయిన వారు కానీ, అనేక రకమైన ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి ఎడ్యుకేషన్ కల్పించడం కానీ, అదేవిధంగా డాక్టర్స్ అనారోగ్యంతో సమస్యలతో ఉన్న వాళ్ళకి వారికి వైద్యం చేయించడంలో కానీ నారాలోకేష్ అయితే తనదైన శైలిలో పరిపాలన అయితే సాగిస్తున్నారు. నారాలోకేష్ వద్దకు అనేక మంది వారు వస్తున్నారు. దివ్యాంగులు కూడా చూడొచ్చు. దివ్యాంగులు కానీ ఎవరైనా సరే, ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే సమస్య అని వస్తే నారాలోకేష్ తన దైన శైలిలో అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా అధికారులు కూడా వెంటనే స్పందించి నారాలోకేష్ చెప్పిన సమస్యను పరిష్కారం దిశగా అయితే అధికారులు కూడా వెళ్తున్నారు. మీరు మనం చూసుకుంటే కృష్ణా జిల్లా ఏరియాలో ఒక పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేయడం జరిగింది. వారి వారి సమస్యలు, వారి స్కూల్లో ప్రాథమికంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. వారిని వెంటనే పరిష్కారం దిశగా కూడా లోకేష్ తనదైన శైలిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకు. అదేవిధంగా మీరు చూసుకోండి, మంత్రి నారాలోకేష్ ఇప్పటికి గతానికి ఎంత మార్పు వచ్చిందో. ఇది నారాలోకేష్ ఆయన ఏంటి, ఆయన్ని ఎవరైతే దూషించారో, ఎవరైతే అవమానించారో వాళ్ళకి చెంపపెట్టులాగా వారి కార్యాచరణ అయితే ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. మీరు నారా లోకేష్ని గమనిస్తే ఎప్పుడు ప్రజల్లో ఉంటున్నారు, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా తనదైన శైలిలో వాయి ఆయన ఒక్కరే ఒంటరిగా ప్రజల సమస్య నాకు ఇది అని అంటే తప్పకుండా పరిష్కారానికి ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వంలోకి ఇది ఒక భారీగా కూటమి ప్రభుత్వానికి ఇదైతే మంచి సౌపరిణామంగా అయితే చెప్పుకోవచ్చు. నారా లోకేష్ని కనుక మీరు చూసుకుంటే కొన్ని చిన్నపిల్లలు సైతం సరే వచ్చారు. వారికి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఎవరికి ఏం జరిగినా సరే వైద్యం అందించడంలో కానీ, ఇతర దేశాల్లో చిక్కుకున్న వారిని తీసుకురావడం కానీ, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ ఎప్పుడూ ప్రజల్లోనే ఉండాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మంగళగిరిలో టీడీపీ గెలిచిన సా దాఖలాలే లేవు. గతంతో పోల్చుకుంటే ఎప్పుడు కూడా అక్కడ సిపిఎం పార్టీ గెలవడం అనేది జరిగింది. ఒక్క ఎన్టీఆర్ నైన్టీన్ ఎయిటీ త్రీ ఆ టైంలో అయితే టీడీపీ కూటమి గెలవడం అయితే జరిగింది. ఆ ఒక్కసారి తప్ప ఎప్పుడు దాకా ఎటువంటి మంగళగిరిలో టీడీపీ గెలిచిన స్థా గెలిచిన ఇదే లేదు, గెలిచిన దాఖలాలు అయితే లేవు. టీడీపీని తన గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వేల ఐదు వందల చిల్లర మెజారిటీతో ఓటమి చెందిన అదే నారా లోకేష్ ఇప్పుడు ప్రజెంట్ కూటమిలో తొంభై ఒక్క వేల తొమ్మిది అతి అతి భారీ మెజారిటీల్లో మూడో స్థానాన్ని అయితే నారా లోకేష్ దక్కించుకున్నారని అయితే చెప్పాలి. ఏ రోజైతే గెలిచారో ఆ రోజు నుంచి ప్రజల్లో ఉండాలి, ప్రజలు కేవలం రాజకీయం చేయడానికే కాదు, ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి వారిని అండగా ఉండాలన్న ఉద్దేశంతో తన మంగళగిరిని ఏదైతే ఆయన చెప్పారో తన కంచుకోటగా మార్చుకుంటానని, అదేవిధంగా కంచుకోట ఏ రకంగా మార్చుకోవాలని ఒక నారా లోకేష్ చూస్తే కనుక ఆదర్శంగా తీసుకోవచ్చు ప్రతి రాజకీయ నాయకుడు. ఆ విధంగా నారా లోకేష్ తనదైన శైలిలో పరిపాలన అయితే సాగిస్తున్నారని అయితే చెప్పుకోవాలి. మీరు మొన్న మొన్న గమనిస్తే కనుక IT శాఖ నుంచి ఆయన మంత్రిత్వ శాఖ చేపట్టారు. IT శాఖకు సంబంధించి మద్రాస్ ఐఐటి యూనివర్సిటీతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. వారికి ఇక్కడ పెట్టుబడులు పెట్టడం కానీ, వారి కాలేజీలు ఇక్కడ పెట్టడం కానీ దానికి ప్రయత్నాలు అయితే నడుపుతున్నారని తెలుస్తోంది. అదేవిధంగా ముంబై నుంచి ఏఐ సంబంధించిన IT కంపెనీలు విజయవాడలో పెట్టుకునేందుకు పెట్టుబడులకి మంత్రి లోకేష్తో అయితే వాళ్ళు చర్చలు జరిపారని అయితే తెలుస్తోంది. తనదైన శైలిలో నారా లోకేష్ ముద్ర వేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. ప్రజా దర్బార్ యాభై రెండో రోజుకి చేరింది. ఎక్కడెక్కడి నుంచో జిల్లా నలుమూలల నుంచి కూడా బాధితులు అయితే సమస్యలు ఉన్నవారైతే వస్తున్నారు. నారా లోకేష్ వారికి తనదైన శైలిలో సూచనలు ఇస్తూ అధికారులకి వారి పరిష్కారం దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. మన కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా కలెక్టర్కు రేటింగ్ ఇవ్వడం, కలెక్టర్లకు పనితీరుపై రేటింగ్ ఇవ్వడం అయితే జరిగిందని ఆయన అన్నారు. కలెక్టర్ను కూడా ఖచ్చితంగా పనిచేయాలి, ఇది కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇది ఒక అధికారులకు లేకపోతే కనుక వారి ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఒక ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదంటూ తనదైన శైలిలో ప్రజ ప్రస్తుతం ప్రజా దర్బార్ని అయితే నడుపుతున్నారని అయితే తెలుస్తుంది. లోకేష్ మరిన్ని విజయాలు సాధించాలని టీడీపీ కార్యకర్తలతో పాటు అనేక మంది కోరుకుంటున్నారు.